అప్పటికే నిండు గర్భిణి అయిన అభిమన్యుడి భార్య ఉత్తరకు ఒక మగబిడ్డ పుట్టాడు. పాండవులకు వారసుడు జన్మించాడని ఆనందించేలోపే ఆ బిడ్డకు ప్రాణాలు లేవని తెలిసింది. అశ్వత్థామ బ్రహ్మాస్త్రం వల్లే ఇలా జరిగిందని అందరూ బాధపడ్డారు. కాని కుంతీదేవి, సుభద్ర ఇద్దరూ కృష్ణుడి దగ్గరకు వెళ్లి ఎలాగైనా అభిమన్యుడు కుమారుణ్ణి బతికించాలని కోరారు. ఉత్తర గర్భాన్ని రక్షిస్తానని కృష్ణుడే మాట ఇచ్చాడు. అలాగే ఆ పిల్లాడే పరీక్షిత్తు పేరుతో హస్తినను పాలిస్తాడని కూడా భవిష్యత్తును చెప్పాడు. పరీక్షిత్తును బతికిస్తానని కుంతీదేవికి, సుభద్రకు కృష్ణుడు మాట ఇచ్చాడు. ఉత్తర దగ్గర ద్రౌపది ఉంది. కృష్ణుణ్ణి చూసిన ఉత్తర తన బిడ్డను రక్షించాలని కోరింది. ఈ బిడ్డ జీవించకపోతే తాను మరణిస్తానని ఉత్తర దుఃఖించింది. వెంటనే కృష్ణుడు పరీక్షిత్తుపై ఉన్న అశ్వత్థామ బ్రహ్మాస్త్ర ప్రభావాన్ని తన మంత్రశక్తితో తీసేశాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు, నేను శత్రువులతో కూడా ఎప్పుడూ అబద్ధం ఆడని వాడినైతే, యుద్ధభూమిలో ఎప్పుడూ వెనుకంజ వేయని వాడినైతే, నేను ధర్మం తప్పని వాడనైతే ఈ బిడ్డ బతుకుతాడు అని కృష్ణుడు అన్నాడు. ఆ మాటలకు పరీక్షితులో చలనం వచ్చింది. కాళ్ళు చేతులు కదిలాయి. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అది చూసి కుంతి, సుభద్ర, ద్రౌపది, ఉత్తర ఆనందించారు. అంతవరకు వైశంపాయనుడు చెప్తున్న Mahabharata న్ని వింటున్న జనమేజయుడు తన తండ్రి ఎలా మృత్యువును జయించాడో తెలుసుకున్నాడు. శ్రీకృష్ణుడే ఆ పిల్లాడికి పరీక్షిత్ అని పేరు పెట్టాడు. వంశం పరీక్షీణమైపోతున్న సమయంలో జన్మించి ఆ వంశాన్ని ఆదుకున్నాడు కాబట్టి పరీక్షిత్ అని పేరుని కృష్ణుడు పెట్టాడు.